అయితే నాకు అప్పుడప్పుడు ఒక ఆలోచన వస్తుంది, ఎందుకు ఇటు chandrababu నాయుడు గారికి, మన pawn kalyan గారికి, modi గారికి మహిళలంటే ఎంత ఆపేక్ష, వారు చేసే ప్రతి పనిలో కూడా మహిళలకి సంబంధించినవి, వారి అభివృద్ధికి సంబంధించినవి ఎందుకు ఉంటున్నాయి ప్రణాళికలు అని అప్పుడప్పుడు ఆలోచన వస్తుంది. అప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళకి ఇచ్చే గౌరవ మర్యాదలు, ఆ ఇంటి ఆడవారు వాళ్ళని పెంచిన విధి విధానాలే దీనికి నిదర్శనం అని తెలుస్తుంది. modi గారిని నేటికి మనం చూస్తే వారి తల్లి పాదాలకి నమస్కరించి కానీ ఆయన బయటికి వెళ్ళరు. pawn kalyan గారిని తీసుకుంటే అమ్మ ఒక్క మాట ఒక్క పిలుపుతో ఎక్కడున్నా కూడా వచ్చి ఆవిడ కాళ్ళ దగ్గర వాలిపోతారు. అదేవిధంగా లోకేష్ గారు, chandrababu నాయుడు గారు తీసుకుంటే వారింట్లో వారి ఆడవారికి ఉన్న అత్యుత్తమ స్థానం మన అందరికీ తెలిసిందే. వారింట్లో వాళ్ళు ఎంటర్ప్రెనర్స్గా ముందుకు వెళ్తూ ఉన్నారు. అది కేవలం ఒక నిబద్ధత గల నాయకులకే సాధ్యం అని చెప్పి మరొక్కసారి చాటి చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.